Smart super Sundar nemani వీక్షకులకు స్వాగతం. ఈరోజు వంట వార్పు కార్యక్రమంలో భాగంగా తోటకూర మజ్జిగ పులుసు తయారీ, గుమగుమలాడే తోటకూర మజ్జిగ పులుసు తయారీ ఈ విధానాన్ని చేసి చూపిస్తున్నాను. మీరు కూడా తప్పకుండా చేయండి, దాని యొక్క రుచిని ఆస్వాదించండి. తప్పకుండా నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇందులో ఉడకబెట్టినటువంటి తోటకూర, టమాటాలు ఉన్నాయండి. కొంచెం నీరు కూడా ఉంది. కొంత ఇక్కడ పెరుగు, శనగపిండి, ఏదైతే మనం 2 కప్పుల పెరుగు తీసుకున్నాను, ఒక 2 నుంచి 2.5 స్పూన్లు శనగపిండి కలిపినటువంటి మిశ్రమాన్ని ఇక్కడ రెడీ పెట్టుకున్నాను. అలాగే మీకు చూపిస్తా, కొబ్బరి, ధనియం, అల్లం, పచ్చిమిర్చి ఈ 4 యొక్క పేస్ట్ని రెడీ చేశానన్నమాట. ఇవి మనకు కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ మెయిన్ అనమాట. ఇంకా చివరికి ఖచ్చితంగా పోపుకి సంబంధించిందే మనము చేసే కార్యక్రమం ఉంటుంది. ముందుగా స్టవ్ వెలిగించుకుందాం దీన్ని తయారు చేయడానికి. ఇప్పుడు తోటకూర, టమాటాలు మూకుడులో వేసినవి బాగా మరుగుతున్నాయండి. నేను ఇప్పుడు ఏం చేస్తున్నానంటే, ఏదైతే అల్లము, పచ్చిమిర్చి, ధనియా, పచ్చి కొబ్బరి యొక్క మిశ్రమాన్ని అందులో వేస్తున్నానండి. వేసి ఒకసారి కలుపుతున్నాను పులుసులో. అసలు దీనికి ఈ మిశ్రమే ప్రధానమైన రుచి అండి. ఇది మరుగుతోంది. మరుగుతూ ఉండగానే ఏదైతే మనము కలిపి పెట్టుకున్నటువంటి పెరుగు, శనగపిండి అనేటువంటిది, పెరుగు నేను 2 కప్పులు తీసుకున్నాను. అదే జనాభా ఎక్కువ ఉంటే ఇంకో 4 కప్పులు తీసుకోవచ్చు. అదే జనాభా ఎక్కువ ఉంటే తోటకూర కూడా ఇంకొక కట్ట అదనంగా తీసుకోవచ్చు. మీ యొక్క జనాభాని బట్టి ఇది తయారు చేసుకోవచ్చు అన్నట్టు పులుసు. ఇది ఈ మిశ్రమం ఏదైతే ఉందో ఇది కూడా ఇందులో పోసేస్తున్నానండి. ఇప్పుడు ఇది మరుగుతుందండి, దగ్గరికి చిక్కబడుతుంది కొద్దిసేపట్లో ఈ పులుసు మనకనమాట. దీనికి మనము ఒక చిటికెడు పసుపుని యాడ్ చేద్దామండి. పసుపు వేసానండి దీనికి.
ఇప్పుడు పులుసు దగ్గర పడిందండి, చిక్కగా అయింది. మనము చిక్కగా అయిందండి. ఇది పలచగా ఉంటే బాగుండదండి, నీళ్ళు నీళ్ళలాగా ఉంటుంది. ఇలా చిక్కగా ఉంటేనే అన్నానికి కలుపుకోవడానికి చాలా బాగుంటుందండి. గుమగుమలు ఆడుతూ వస్తుంది. ఇది మనము దీనికి కొంచెం పోపు వేసేద్దామండి. పోపు వేసేస్తే ఇంక ఈ పులుసు కంప్లీట్ అయిపోతుంది. ఇగో కొంచెం నూనె మూకుడు పెట్టానండి, కొంచెం నూనె వేసాను, వేడి చేస్తున్నాను. కొంచెం వేడి అయిన తర్వాత కొద్దిగా ఆవగింజలు వేస్తున్నానండి. దీంతోపాటు ఒక్క 4 పచ్చిమిరపకాయ ఎండుమిరపకాయలు, అలాగే కొంచెం ఇంగువ, కొద్దిగా ఒక ఆ ఫ్లేవర్ ఇష్టపడేవాళ్ళు మాత్రమే దీన్ని వేసుకోవాలండి. ఇది ఇప్పుడు దీంట్లో పట్టుకొచ్చేసేసి ఇందులో వేసేస్తున్నానండి. పోపు వేసేసానండి. వేసి ఒక్కసారిగా దాన్ని అందులో తీసేస్తే ఆ పోపుకి సంబంధించినంతా కూడా అయిపోతుంది అనమాట. సో ఈ రకంగా మజ్జిగ పులుసు అనేటువంటిది, తోటకూర మజ్జిగ పులుసు అనేటువంటిది తయారవుతుంది. దీనికి మనము తగినంత ఉప్పు చేర్చుకోవాలి. మీరు తినేటువంటి పద్ధతిలో ఎంత అయితే అంత ఉప్పు చేర్చుకోవాలన్నమాట. ఇదండి. నేనేమో పైన ఇంకా కొద్దిగా కొత్తిమీర ఉందండి, పైన చక్కగా ఇలా గార్నిష్ చేసేస్తున్నాను. ఇది మంచి సువాసనగా ఉంటుంది కొత్తిమీర ఇలా వేసుకుంటూ ఉంటే. ఇదండి ఈరోజు తోటకూర మజ్జిగ పులుసు. ఇందులో వెల్లుల్లిపాయ, ఉల్లిపాయ అలాంటి అవసరాలు ఏం లేవండి. కార్తీక మాసానికి బ్రహ్మాండమైనటువంటి ఒక పులుసు ఇది, కార్తీక మాసానికి సంబంధించింది. సో మీరు కూడా ఇంట్లో ప్రయత్నం చేయండి, చాలా బాగుంటుంది, మంచి రుచిగా ఉంటుంది. పిల్లలు ఇష్టపడతారు, పెద్దలు ఇష్టపడతారు. అలాగే మీరు వీడియోని చూడండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి తప్పకుండా. ఇలాంటి వీడియోలు మరిన్ని ముందుకు తెస్తాను. సెలవు.